శుభోదయం. Welcome to our morning Raga. నిన్న ఒక వీడియో చేశాను, అది మీరు చూసుంటారు. బ్రతకడం అంటే భయం, ఎలా బ్రతకాలి, నీ బలం నీ డబ్బే, ఈ టాపిక్ మీద మాట్లాడా. మరి ఈ రోజుల్లో కూడా నీకు మనుషులు బలం ఉండాలి అని అనుకుంటే, అంటే యాక్చువల్గా అందరూ మనుషులు మనతో పాటు అభిమానంగా ఉంటే ఆ జీవితం వేరేగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. కానీ అలా అవ్వటం లేదు. మనుషులు ఐసోలేట్ అయిపోతున్నారు. ఎలా అయిపోతున్నారు ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మీకు మీ ఇంట్లో ఫాదర్ మదర్ ఇష్టం లేదు, మీ ఇంట్లో అత్త మామలు మీకు ఇష్టం లేదు, మీకు మీ పక్కన తోటికోడల్లో అన్నదమ్ములు ఇష్టం లేదు. అంటే మైక్రో ఫ్యామిలీస్ అయిపోతున్నాం, మనమే డివైడ్ అయిపోతున్నాం కదా. మరి మనుషుల్ని ఎవరు వదులుకుంటున్నాం? మనమే వదులుకుంటున్నాం. ఇప్పుడు చెక్ చేయాల్సి చెక్ చేసుకోవాల్సింది ఎక్కడ? మనల్ని చెక్ చేసుకోవాలి, మన లోపల మన ఆలోచన చెక్ చేసుకోవాలి. మనకి కావాలంటే మనం ఎలా ఉండాలి? అసలు మీకు మంచి స్నేహితుడు కావాలంటే నువ్వు ముందు మంచి స్నేహితుడు అవ్వడానికి కావాల్సిన క్వాలిటీ నీలో ఉందో లేదో చెక్ చేసుకోవాలి కదా. ఫస్ట్ నిన్ను నువ్వు చెక్ చేసుకుంటే, నువ్వు అవతల వాడికి ఒక మంచి స్నేహితుడిగా నువ్వు ప్రిపేర్ అయితే, వాడు నిన్ను సెలెక్ట్ చేసుకుంటే నాకు వీడి స్నేహితుడు అనే గుణాలు నీలో ఉంటే నీకు నీ చుట్టూ పది మంది ఉంటారు, అందులో డౌటే లేదు. ఎవరితోనైనా సరే మనం ఫ్రెండ్షిప్ చేద్దామని అని అనుకుంటే రూపాయిని మధ్యలోకి తేకుండా ఉన్నంత వరకు, ఏమీ ఆశించకుండా ఉన్నంత వరకు ఆ ఫ్రెండ్షిప్ బాగుంటుంది. చాలా క్లారిటీగా ఉండాలి, చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలన్నమాట. రూపాయిని ఆశించి మనం ఏ పని చేయకూడదు, ఎవరి దగ్గర నుంచి మనం ఏమి ఆశించకూడదు. మన ఫ్రెండ్ అనేసరికి ఏంటంటే వాడు బాగుండాలి అని మనం కోరుకుంటూ ఉండాలి అంతవరకు. వాడు బాగుండాలని నువ్వు కోరుకున్నా వాడు నువ్వు కోరుకుంటున్నావని అనుకోడు, వాడిని వాడిని చూసి వీడు నువ్వు ఏడుస్తున్నావని అని అనుకుంటాడు. అలాంటి వాళ్ళు నీ ఫ్రెండ్స్గా పనిచేయరు. అలా ఎప్పుడైతే నీకు అనిపిస్తుందో వాళ్ళని పక్కకి తీసేయి. జనరల్గా డబ్బులు వచ్చే వాళ్ళకి, కొంచెం హ్యాపీగా ఉన్న వాళ్ళకి, పక్కన ఉన్న వాళ్ళందరూ వాళ్ళందరూ వీడిని చూసి ఏడుస్తున్నారు అనేది వాళ్ళ అభిప్రాయం. అందులో వాళ్ళకి ఆనందం ఉంటుంది, భయం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఫ్రెండ్షిప్కి పనిచేయరు. నీకు ఫ్రెండ్షిప్ కావాలనుకున్నప్పుడు ఏంటంటే ఎదుటి వ్యక్తిని నువ్వు స్టడీ చేస్తావు కదా, అట్లాగే దానికి తగ్గట్టుగా నువ్వు ఉండడానికి ప్రయత్నం చేయి. జనరల్గా మనం ఒక మ్యాప్ గీసుకొని, అంటే మనకి ఏదైనా పని పడింది, ఈ పని ఎలాగా ఏంటి, వాడితో మాట్లాడితే ఏంటి, వీడితో మాట్లాడితే ఏంటి, ఎక్కడికి వెళ్తే పని అవుతుంది అంతా మనం ఒక మ్యాప్ గీసుకొని వెళ్తాం. మనం ఎలా వెళ్తున్నామో అవతల వాడు కూడా అలాగే వస్తాడు. వేరే వాడు నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకేమనిపిస్తుంది, వీడు ఎందుకు వచ్చాడబ్బా, ఈ అంబో పెద్ద మ్యాప్ తోటి వచ్చాడు. దాని నుంచి తప్పించుకోవడానికి నువ్వు ఇంకో వేరే ఆలోచన వేస్తావు. అది నిన్ను వాడు లాక్కోవడానికో, లేకపోతే వేరే వాడిని నువ్వు ఈ మ్యాప్లోకి లాగడానికో, వాడి వాడి దగ్గర నుంచి హెల్ప్ తీసుకోవడం కోసమో ఏదో ఆశించి నువ్వు వాడి దగ్గరికి వెళ్తే వేరేవాడు కూడా ఆశించి నీ దగ్గరికి వస్తాడు. ఇంకెంతసేపు వీడిని వాడు వాడిని వీడు స్టడీ చేసుకుంటూ బ్రతుకుతూ ఉండాలి కాదు కదా. మన మనసులో ఉన్నది, మన కష్టం, మనకు వచ్చిన సమస్య మనం బయట పెట్టి మాట్లాడుకుని డిస్కస్ చేసుకుంటే ఒక సొల్యూషన్ దొరుకుతుంది, ఒక ఒక నిజాయితీ వస్తుంది, ఒక కమిట్మెంట్ వస్తుంది. ఇద్దరూ దాన్ని నమ్మినప్పుడు ఆటోమేటిక్గా పక్కనున్నవాడు వాడంతటి వాడే సహాయం చేస్తాడు, లేకపోతే దారి చూపిస్తాడు. అట్లాగే నువ్వు కూడా నువ్వు ఏదైనా సహాయం చేయొచ్చు, లేకపోతే దారి చూపించవచ్చు. వీడు వస్తే డబ్బులు అడుగుతాడేమో నువ్వు దాక్కోవాల్సిన పరిస్థితి వస్తే నీకు వాడితో ఫ్రెండ్షిప్ ఉండదు. నీకెవడు పెద్ద శత్రువు అంటే నీ విషయాలన్నీ తెలిసిన వాడే నీకు పెద్ద శత్రువు. నీ పక్కనున్న ఫ్రెండో నీ బంధువో నీ నీకు పెద్ద శత్రువు అని.
అలా అయిపోయింది పరిస్థితి. అందువల్ల ఎవరు ఎవరికి ఏమీ చెప్పరు, ఏమీ తెలియనివ్వరు, అన్నీ దాచేసుకుంటారు. అంటే మైక్రో ఫ్యామిలీ అయిపోయింది. ఇప్పుడు ఆ మైక్రో ఫ్యామిలీలో కూడా మళ్ళీ భర్త భార్య కూడా ఒకటి కాదు, మళ్ళీ పిల్లలు వస్తే పిల్లలు ఒకటి కాదు, ఎవరి ఆలోచనలు వాళ్ళే, మళ్ళీ అక్కడ అక్కడ కూడా ఎవరి పట్లు వాళ్ళవే, ఎవరి డామినేషన్స్ వాళ్ళవే, ఎవరి బ్రతుకులు వాళ్ళే, ఎవరి ప్రొటెక్షన్ వాళ్ళే. ఇవన్నీ ఇన్నర్లో ఉంటాయి, బయటికి కనపడుతుంటే మనం మనం అని. ఈ ఈ బ్లఫింగ్ ఎక్కడైతే ఉంటుందో మనిషి మనిషితో బ్రతకడం అన్న దగ్గర చాలా కష్టం అండి. బ్రతుకుతున్నామంటే ఎందుకు బ్రతుకుతున్నామో అర్థం లేనిది, పంచుకోవడానికి ఒక మనసు ఉండదు, ఒక నిజాయితీ ఉండదు. మనం ఒకవేళ పొరపాటున మనం ఏమైనా చెబితే అవహేళన, చులకన. నీ చుట్టూ ఉన్న వాళ్ళ తప్పులు నీ కంటికి కనిపిస్తున్నాయి అని అంటే నువ్వు రైట్గా లేనట్టు. మీకు మీ మీద మీ కాన్ఫిడెన్స్ ఉండి, మీకు క్లారిటీ ఉండి, మీకు మీలో తప్పులు కనపడుతూ ఉంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుంటారు. మీరు ఎదుటివాడికి మేత అవ్వకూడదు. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, మీరు ఓపెన్గా ఉండండి, ఎదుటివాడికి హెల్ప్ కష్టం వచ్చినప్పుడు హెల్ప్ చేయండి, మీ చేతులు కాల్చుకోకుండా మీ లిమిటేషన్స్లో మీరు ఉండండి. క్లారిటీగా మొహం మీదే చెప్పండి, ప్రాబ్లం లేదు, నా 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 స్థాయి ఇంతే, నేను ఎంతకంటే ఏం చేయలేను, నా హెల్ప్ కావాలంటే నా ఆలోచన చెప్పగలను తప్ప నేను డబ్బులు ఇవ్వలేను. డబ్బులు అన్నవి ఎక్కడ హెల్ప్ అనే దాంట్లో రాకూడదు. ఆ పరిస్థితుల నుంచి బయటపడడం అన్న దగ్గరికి రావాలి తప్ప ఆ టైం వచ్చేసరికి ఎవడో ఒకడు ఆదుకుంటాడు, లేదా ఇప్పుడు నువ్వేంట్రా ఫ్రెండ్షిప్ అనుకుంటే అది ఫ్రెండ్షిప్ కాదు. మీకు ఫ్రెండ్షిప్ కావాలి అని అనుకుంటే తప్పులు పట్టకండి మీ సరౌండింగ్ అంతటిని, మీరు క్లారిటీగా ఉండండి. మీరేంటో అవతల వాడికి అర్థమైతే వాడు అర్థం చేసుకుని అలాగే మూవ్ అవుతాడు. ఆటోమేటిక్గా మన చుట్టూ మంచి ఫ్రెండ్స్ వస్తారు. ఒకవేళ అలా లేదు అని అనుకుంటే మీ రూపాయే మీకు బలం, ఇంకెవడు మీ చుట్టూ రాడు. అది నేను మాట్లాడే టాపిక్. సహాయం చేయడం అన్నది చాలా రకాలుగా ఉంటుంది. మాట రూపంలోనే నాకు ఈ మనిషి ఉన్నాడు పంచుకోవడానికి, ఆ నిమిషంలో ఆలోచన, ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు మైండ్ పనిచేయదు, ఆ టైంలో పక్కన నిలబడి ఒక ఆలోచన ఇవ్వడం, మంచిగా ఉండడం, వాడు బాగుండాలని కోరుకోవడం, ఇవి ఇంతవరకేనండి. అలాంటి వాళ్ళు ఉంటే చాలు, అదృష్టం అన్నమాట. మీరు అలా తయారవుతారని ఆశిస్తున్నాను.